సమ్మెకు కార్మిక సంఘాలన్నీ కలిసి పిలుపునిచ్చాయి. ఈ సందర్భంగా అంగన్వాడీలు, తర్వాత ఆశా వర్కర్లు మరియు మిడ్ డే మీల్స్, హమాలీలు మరియు రైతన్నలు ఇంతమంది కూడా మేము ఈ సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమంటే, గతంలో మాకు 29 చట్టాలు మాకు అనుకూలంగా ఉన్నప్పుడు ఈ యొక్క ప్రభుత్వము నాలుగే నాలుగు కోడ్లుగా దీన్ని దిద్దుకొచ్చింది. ఈ నాలుగు కోడ్లు ప్రజానికానికి ఎంత నష్టకరం అంటే ఊహించలేనంతగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దుపరిచి మాకందరికీ కూడా న్యాయం చేయాలని కోరుతున్నాము. అంతేకాకుండా అంగన్వాడీలకు కనీస వేతనం 16,000 ఇవ్వాలని గతంలో ఎన్నోసార్లు మేము ఉద్యమాలు చేస్తున్నాము. అయినప్పటికీ నిమ్మకు నీరెత్తినటువంటి ఉన్నట్లు, నిమ్మకు నీరెత్తిన రీతిలో ప్రభుత్వం ఈ విషయాన్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి దయచేసి అంగన్వాడీల సమస్యలు కావచ్చు, తర్వాత హమాలీల సమస్యలు కావచ్చు, మిడ్ డే మీల్స్ వాళ్ళు కావచ్చు, ఆశా వర్కర్లు కావచ్చు, ఈ సమస్యలన్నీ మెయిన్ గ్రాస్ రూట్ లెవెల్లో చేస్తున్నటువంటి వర్కర్లు ఈ పనులన్నీ చేసుకొస్తేనే పైన వాళ్ళు నిర్మలంగా సజావుగా చేసుకోగలుగుతున్నారు. అటువంటి పక్షంలో ఉన్న వారికి సహాయం చేయకుండా వీళ్ళు పైబడిన వాళ్ళకి ఏమేం చేసినా కూడా ఉపయోగం లేదు. కాబట్టి ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దుపరిచి మాకందరికీ కూడా కనీస వేతనము రూపొందించాలని, తర్వాత బడ్జెట్లలో కూడా ఈ యొక్క చెప్పినటువంటి ఈ యొక్క కార్మికులందరికీ కూడా ఆ యోగక్షేమాలు ఆలోచించి పెరిగిన ధరలను అనుగుణంగా బేస్ చేసుకుని జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని.